Hi, welcome to our channel. ఈరోజు వీడియో ఏంటంటే, స్టిచ్చింగ్ వచ్చిన వాళ్ళైనా రాని వాళ్ళకైనా మిషన్ కుట్టే ఎవరైనా సరే ఇలాంటి అంటే దారం తెగిపోవడం ప్రాబ్లం అనేది ఫేస్ చేస్తూ ఉంటారు కదా. బట్టలు కుట్టేటప్పుడు దారం తెగిపోతూ ఉంటుంది కదా. బ్లౌజెస్ కుట్టి అంటే కొంచెం కుట్టగానే, కొంచెం దూరం కుట్టగానే మళ్ళీ దారం అనేది ఊకూకే తెగిపోతుంది. అలాంటి సమస్యలు ఉంటే ఈ వీడియో చూస్తే యూస్ఫుల్గా ఉంటుంది. మీరు ఎక్కడెక్కడ మిస్టేక్ చేస్తున్నారో ఈ వీడియో చూస్తే మీకు అర్థమవుతుంది అనమాట. దానివల్ల మీరు మిషన్ అనేది ఏ మిషన్కైనా కూడా ఈ విధంగానే చేసుకోండి. ఏంటంటే ఫస్ట్ వచ్చేసి ఇక్కడ మనం ఆయిల్ కరెక్ట్గా వేసుకోవాలి మిషన్కి. ఆయిల్ మిషన్కి కరెక్ట్గా వేసుకుంటే మనకి ఈ దారం తెగిపోవడం ప్రాబ్లం అనేది సగం వరకు పోతుందన్నమాట. ఆయిల్ కరెక్ట్గా మనకి పాయింట్స్ ఉంటాయి కదా, ఎక్కడెక్కడ ఆయిల్ వేసుకోవాలనేది, ఆ పాయింట్స్లలో కరెక్ట్గా మనం ఆయిల్ వేసుకోండి. అలా వీక్లీ వన్స్ అయినా వారానికి ఒక్కసారైనా ఈ ఆయిల్ వేసుకోవడం వల్ల మిషన్కి మనకి దారం తెగిపోవడం సమస్య అనేది సగం వరకు తగ్గుతుంది. అలాగే రెండవది ఏంటంటే దారం. ఈ దారాన్ని మనము మంచి క్వాలిటీ ద్వారా మాత్రమే వాడాలన్నమాట. మనకి లోకల్గా కొన్ని దారాలు సరిగ్గా ఉండవు. ఇక్కడ నేను స్పేడ్ పాలీ దారం, ఈ దారం అయితే మనకి పోగులు పోగులు రాకుండా మంచిగా థ్రెడ్ అనేది బాగుంటుంది. కాబట్టి ఈ దారం వాడడం వల్ల మనకు ఈ దారం తెగిపోయే సమస్య అయితే చాలా వరకు తగ్గుతుంది. ఏంటి అంటే ఇక్కడ మనకు పోగులు పోగులుగా వస్తే దారం ఏంటంటే బాబిన్ కేసులో కూడా ఉండలుండలుగా ఉంటుంది. అలాగే మనకు ఇక్కడ స్ప్రింగ్ లాగా ఉంటుంది కదా, అక్కడ కూడా దారం పట్టేసినట్టు వస్తుందన్నమాట. డస్ట్ ఎక్కువ రావడం వల్ల మనకి ఆ డస్ట్ ఫామ్ అయి కూడా దారం అనేది ఊరికూరికే తెగిపోతూ ఉంటుంది. కాబట్టి దారం అయితే మంచి క్వాలిటీ దారం వాడండి. మంచి క్వాలిటీ దారం వాడితేనే మనకి దారం తెగిపోవడం సమస్య అనేది చాలా వరకు తగ్గుతుంది. అలాగే ఇక్కడ బాబిన్ కేస్ దగ్గర కూడా చూడండి, బాబిన్ కేసు ఎప్పుడైనా సరే థ్రెడ్ మనకి ఇలా బాబిన్ కేసు బాబిన్ లోపల పెడితే థ్రెడ్ అనేది ఇలా ఫ్రీగా మూవ్ అవ్వాలి. ఇలా ఫ్రీ మూవ్ అవ్వకపోతే దారం కూడా తెగిపోతుంది అనమాట. ఆ ప్రాబ్లం కూడా ఎక్కువగా ఉంటుంది. కాబట్టి ఇక్కడ మనం చిన్నగా ఇక్కడ ఒక చిన్న రిపేర్ చేసుకుంటే మనకి దారం తెగిపోయే సమస్య ఉండదు. ఏంటంటే ఇక్కడ చిన్న స్క్రూ ఉంది కదా, ఆ స్క్రూ టైట్గా ఉంటే మనకి థ్రెడ్ అనేది ఊరికూరికే తెగిపోతూ ఉంటుంది. కాబట్టి టైట్గా ఉంటే లూజ్ చేసుకోండి. లూజ్ చేసుకుంటే మరీ లూజ్ చేసుకున్నారనుకోండి పూసకుట్టులాగా అలా వస్తుంది. కాబట్టి మరీ లూజ్ చేసుకోకుండా మీడియంగా అంటే పైనున్న మనకు నిడిల్లో నుండి థ్రెడ్, అలాగే కింద మనం బాబిన్ కేసుకు పెట్టుకుంటాం కదా ఆ థ్రెడ్ రెండు కూడా సమానంగా రావాలన్నమాట. అలా సమానంగా వస్తేనే మనకి దారం తెగిపోకుండా ఉంటుంది. పైన థ్రెడ్ అయినా సరే లేకపోతే బాబిన్ కేసులో పెట్టుకున్న థ్రెడ్ అయినా సరే టైట్గా ఉంటే దారం తెగిపోవడం అనేది సమస్య ఎక్కువగా ఉంటుంది. అలాగే మనము బాబిన్కి దారం ఫిల్ చేసుకుంటాం కదా, అప్పుడు కూడా మనము దారాన్ని టైట్గా కాకుండా నార్మల్గా ఫిల్ చేసుకోవాలన్నమాట. మనము గట్టిగా పట్టేసినట్టు అట్లా ఫిల్ చేస్తే, బట్ గట్టిగా ఫిల్ చేయొద్దు, లూజ్ లూజ్గా కూడా దారాన్ని పోసుకోవద్దు. అలా పోసుకుంటే కూడా దారం తెగిపోవడము ఎక్కువగా ఉంటుంది. కాబట్టి దారం పోసుకునేటప్పుడు కూడా బాబిన్కి మనం కరెక్ట్గా పోసుకోవాలి. అంటే టైట్గా పట్టుకోకూడదు, లూజ్గా పట్టుకోకూడదు. మంచిగా పట్టుకొని దారాన్ని పోసుకుంటే కూడా మనకి దారం తెగిపోయే సమస్య అనేది చాలా వరకు ఉండదన్నమాట. ఇంకొకటి వచ్చేసి మనం ఈ స్ప్రింగ్ మాత్రం పై కుట్టు కింది బాబిన్ కేసులో ఉన్న కుట్టు అనేది రెండు కూడా సమానంగా రావాలి ఎప్పుడైనా. అలా సమానంగా వస్తేనే మనకి ఇక్కడ బాబిన్ దారం అనేది తెగిపోకుండా మంచిగా నీట్గా వస్తుందన్నమాట. ఇలా చిన్న చిన్న టిప్స్ పాటిస్తే సరిపోతుందండి. మనం స్టిచ్చింగ్ అనేది ఈజీగా చేసుకోవడానికి ఉంటుంది. స్టిచ్చింగ్ మనము ఊకే కుట్టినా కొద్ది దారం తెగిపోతుంటే మనకు విసుగొస్తుంటుంది, మనము ఎక్కువ కుట్టలేకపోతాం. కాబట్టి ఆయిలింగ్ సరిగ్గా వేసుకోండి. అలాగే దారాన్ని కూడా మంచి దారాన్ని యూజ్ చేయండి, అంటే క్వాలిటీ దారాన్ని యూజ్ చేయాలి. ఇంకొకటి ఏంటంటే ఇక్కడ మెయిన్ ఇక్కడ నిడిల్ అనేది కూడా మనము మంచిగా పెట్టుకోవాలి. నిడిల్ పెట్టుకోవడం విధానం కూడా సరిగ్గా లేదనుకోండి, మనము ఒక సైడ్ పెట్టాల్సింది ఇంకొక సైడ్ పెట్టి అలా పెట్టుకుంటే మాత్రం, అలా పెట్టుకున్నా కూడా మనకి దారం అనేది కంపల్సరీ తెగిపోతూ ఉంటుంది. దారం ఊరికూకే ఊడిపోతూ ఉంటుంది. అసలు మనము స్టిచ్చింగ్ చేసుకోవడానికి చాలా ఇబ్బంది పడాల్సి ఉంటుంది. కాబట్టి నిడిల్ కూడా కరెక్ట్గా పెట్టుకోండి. నిడిల్ కూడా మనం కరెక్ట్ పొజిషన్లో పెట్టుకుంటేనే మనకి కుట్టు అనేది నీట్గా వస్తుంది. నిడిల్ కరెక్ట్ పొజిషన్లో పెట్టకపోతే మనకు కుట్టు అస్సలు సరిగ్గా రాదు, తెగిపోతూ ఉండడం కానీ, లేకపోతే అసలు దారం అసలు మనం కుట్టక ముందుకే దారం ఊడిపోతూ అలా ఉంటుందన్నమాట. కాబట్టి నీడిల్ కూడా కరెక్ట్ పొజిషన్లో పెట్టుకోండి. ఇలా చిన్న చిన్న టిప్స్ పాటించారనుకోండి, మీకు దారం తెగిపోయే సమస్య అనేది అస్సలు ఉండదు. ఈ చిన్న చిన్న టిప్స్ పాటించి మీరు దారం తెగిపోయే మీకు ఇలాంటి సమస్య ఉంటే ఈ టిప్స్ పాటించండి. అలాగే వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి మన ఛానల్ని. Thank you for watching.